Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి మిగిలిపోయిన అన్నంతో ఎన్నో వెరైటీస్ చేస్తుంటారు. ఒకసారి ఇలా కరివేపాకు రైస్ కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా కరివేపాకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే హెయిర్ గ్రోత్కి కూడా చాలా యూజ్ అవుతుంది. మిగిలిపోయిన అన్నంతో అనేం కాదులే, కానీ మీరు అప్పటికప్పుడు వండుకున్న రైస్తో అయినా ఇలా అప్పుడప్పుడు కరివేపాకు రైస్ చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్స్ కందిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి చూడండి, ఇలా ఉంటే సరిపోతుందండి. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్లు ఎండుమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ ఒక 5-6 వేసుకుంటున్నాను. అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 1 టేబుల్ స్పూన్ బ్లాక్ పెప్పర్, ఒక కప్ కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు పొడి వేసుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనం చేసే కరివేపాకు రైస్ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేకుంటే మాడిపోగలదని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ నైట్ మిగిలిపోయిన రైస్ని ఇలా పొడి పొడిగా చేసుకొని వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిగిలిపోయిన రైస్తో అయినా చేసుకోండి కరివేపాకు రైస్, లేదంటే అప్పటికప్పుడు వండుకున్న రైస్తో అయినా చేసుకోండి. రైస్ మొత్తాన్ని పోపులో వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక గరిటెతో 2-3 నిమిషాలు కలుపుకుంటూ మనం ముందుగా వేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు పొడి రైస్కి బాగా పట్టేటట్లు కలుపుకోండి.
పునుగుల నుండి పులిహోర వరకు ఎన్నో వెరైటీలు చేస్తుంటారు మిగిలిపోయిన రైస్తో. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఎంత రుచిగా ఉంటుందంటే తిన్న తర్వాత మీకే తెలుస్తుంది. నెక్స్ట్ మీ రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోండి. చూడండి, రైస్ వేసుకొని 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి దించేసుకోండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, కరివేపాకు స్మెల్ కూడా ఎంత మంచిగా వస్తుందో. ఈ రైస్ పక్కన బిర్యానీ పెట్టినా కానీ బిర్యానీ పక్కన పెట్టేసి ఈ కరివేపాకు రైస్ తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఏదో జోక్ చేసాలి ఏమనుకోకండి, బిర్యానీ ఎవరు వదిలిపెడతారండి. అయినా కానీ ఈ కరివేపాకు రైస్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.